చెలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ వల్ల పంటలకు ఏ ప్రయోజనాలు కలుగుతాయి, ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి, ముందుగా ఇవే సింపుల్ గా ఈ ఫీల్డ్ లో నడుస్తూ మీకు చెప్తున్నాను. ఏ పోషకం లోపం వలన ఏ వ్యాధి వస్తుంది, ఆ లక్షణాలు ఎలా గుర్తించాలి, ఇప్పుడు ఈ మిరప ఆకులు దగ్గరగా చూసి క్లియర్ గా మీకు చెప్తాను.
చాలామంది మిరప రైతులు సాధారణంగా ఎదుర్కొనే అతిపెద్ద సమస్యలివే కదా. ఆకులు పసుపుబారడం, వచ్చిన పూత వచ్చినట్టే రాలిపోవడం, దీనివల్ల దిగుబడి మీద పెద్ద దెబ్బ పడుతుంది. అసలు ఈ సమస్యల కారణమేంటి, దీనికి సరైన పరిష్కారమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు విషయం ఏంటంటే, మిరప పంటకు పోషకాలు చాలా ఎక్కువగా కావాలి. దానికి తోడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లోని నేలలు కొంచెం క్షార స్వభావం కలిగుంటాయి. దీనివల్ల మనం వేసిన పోషకాలు మొక్కకు అందకుండా భూమిలోనే ఉండిపోతాయి. అందుకే పోషకలోపాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. మరి దీనికి పరిష్కారం ఏంటంటే, మనం పోషకాలను అందించే పద్ధతిని మార్చడమే. పాత పద్ధతిలో వాడే సాధారణ లవణాలు చాలా నెమ్మదిగా పనిచేస్తాయి, చాలా వరకు భూమిలోనే వృధా అయిపోతాయి. కానీ ఈ కీలేటెడ్ పోషకాలు అలా కాదు. ఇవి చాలా వేగంగా 100కి 100% మొక్కకు అందుబాటులోకొస్తాయి. ఇప్పుడు ఈ కీలేషన్ అనే పదం విని కంగారు పడకండి. ఇది చాలా సింపుల్ టెక్నాలజీ. ఇందులో EDTA లాంటి ఒక ఏజెంట్ మనమిచ్చే పోషకం చుట్టూ ఒక కవచంలా ఏర్పడుతుంది. ఈ కవచం వల్ల ఆ పోషకం భూమిలో వృధా కాకుండా నేరుగా మొక్క వేర్లకు లేదా ఆకులకు అందుతుందన్నమాట. ఈ టెక్నాలజీ ఎంత వేగంగా పనిచేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కీలేటెడ్ పోషకాలు సాధారణ లవణాల కంటే ఏకంగా 3 నుండి 5 రెట్లు వేగంగా మొక్క కణాల్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఆకులు పసుపుబారిన సమస్య కూడా చాలా త్వరగా తగ్గిపోయి మళ్లీ పచ్చగా మారుతాయి. సరే, ఇప్పుడు మొదటి విభాగానికి వద్దాం. ఈ కీలేషన్ టెక్నాలజీ వల్ల మొక్క పెరుగుదల, పూత దశల్లో ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. చూడండి, మొక్క పునాది ఎంత బలంగా ఉంటే పైన దిగుబడి అంత బాగా వస్తుంది. కీలేటెడ్ పోషకాలివ్వడం వల్ల మొక్క ఏపుగా పెరుగుతుంది. ఆకులు పెద్దవిగా, కాండం బలంగా, కొమ్మలు ఎక్కువగా వస్తాయి. ఎన్ని ఎక్కువ కొమ్మలుంటే అంత ఎక్కువ పూత, కాత వస్తుంది గదా. పంట దిగుబడిలో పూత దశ అనేది గుండెకాయలాంటిది. ఇక్కడ జింక్ EDTA, boron ఈ రెండూ హీరోలా పనిచేస్తాయి. ఇవి పూత ఎక్కువగా రావడానికే కాదు, వచ్చిన పూత రాలిపోకుండా గట్టిగా నిలబడటానికి కూడా చాలా సహాయపడతాయి. అప్పుడే కాయ సెట్టింగ్ బాగా జరుగుతుంది. సరే, ఇప్పుడు రెండో విభాగానికి వద్దాం. దీన్ని మనమొక పోషకాల టూల్కిట్ అనుకోవచ్చు. అంటే ఒక్కో పనికి ఒక్కో పనిముట్టు ఉన్నట్టు మిరప పంటకు ఒక్కో దశలో ఒక్కో పోషకం ఒక ప్రత్యేకమైన పని చేస్తుంది. అవేంటో చూద్దాం.
ఇది మన పోషకాల టూల్ కిట్. ఇందులో జింక్ పూత, కాయ సైజును పెంచుతుంది. ఐరన్ ఆకుల్లో పసుపు రంగు రాకుండా పచ్చగా ఉండేలా చేస్తుంది. మ్యాంగనీస్ ముదురు ఆకుపచ్చ రంగు ఇస్తుంది. బోరాన్ పూత నిలబడటానికి సాయపడుతుంది. ఇక మెగ్నీషియం, కాల్షియం కాయ గట్టిగా ఉండటానికి, కొనమాడుడు రాకుండా చూసుకుంటాయి.
ఏ పోషకాలు వాడాలో తెలుసుకుందాం. కానీ అసలైన విషయమేంటంటే వాటిని ఎప్పుడు, ఎలా, ఎంత మోతాదులో వాడాలి అనేది. ఇప్పుడు ఆ మూడు దశల సరైన ప్రణాళిక ఏంటో వివరంగా చూద్దాం. టైమింగ్ చాలా ముఖ్యం. ఈ మూడు దశల్ని గుర్తుపెట్టుకోండి. మొదటి స్ప్రేయింగ్ మొక్క నాటిన 20-25 రోజులకు. ఇది మొక్క పెరుగుదలకు బలాన్నిస్తుంది. రెండవది పూత దశలో 40-45 రోజులకు. ఇక మూడవది కాయ సైజు పెరిగే దశలో 60-65 రోజులకు. ఈ షెడ్యూల్ పాటిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ మోతాదు చాలా ముఖ్యం, జాగ్రత్తగా గమనించండి. ఎకరానికి 200 లీటర్ల నీటిలో జింక్ ఈడీటీఏ 100 నుంచి 150 గ్రాములు, ఐరన్ ఈడీటీఏ 150 నుంచి 200 గ్రాములు, మాంగనీస్, బోరాన్ చెరొక 100 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి మల్టీ మైక్రోన్యూట్రియంట్ మిక్స్ కూడా వాడుకోవచ్చు. స్ప్రేయింగ్ ఒక పద్ధతైతే భూమి ద్వారా కూడా ఈ పోషకాలను అందించవచ్చు. అడుగుమందులతో పాటుగా లేదా మొదటి నీటి తడికి ఎకరాకు కిలో జింక్ ఈడిటిఏ లేదా అరకిలో నుంచి 750 గ్రాముల ఐరన్ ఈడిహెచ్ఏ అందించడం వల్ల దీర్ఘకాలికంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక చివరిగా మనమందరం ఎదురు చూసే విషయం లాభాలు. ఇంత కష్టపడినందుకు మన పంటకు మార్కెట్లో మంచి ధర ఎలా వస్తుందో, ఈ పోషకాలు దానికి ఎలా సహాయపడతాయో ఇప్పుడు చూద్దాం. మంచి పోషణ ఇచ్చినప్పుడు కాయ నాణ్యతలో తేడా మీకే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాయలు పొడవుగా ఒకే సైజులో వస్తాయి. ఎండిన తర్వాత ముదురు ఎరుపు రంగుతో నిగనిగలాడుతూ ఉంటాయి. వంకర్లు, ముడతలు లేకుండా నునుపుగా ఉండటం వల్ల మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది. ఇది కేవలం దిగుబడి గురించే కాదు, మొక్క ఆరోగ్యం గురించి కూడా. కీలేటెడ్ పోషకాలు వాడినప్పుడు మొక్క కణాలు చాలా బలంగా తయారవుతాయి. అప్పుడు తామర పురుగులు, తెల్లదోమలాంటి రసం పీల్చే పురుగులు అంత సులభంగా ఆశించలేవు. మొక్కకు సహజంగానే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఒకవేళ ఆకు ముడత, బొబ్బరలాంటి వైరస్లు వచ్చినా సరే బలంగా ఉన్న మొక్క త్వరగా కోలుకుంటుంది. మళ్ళీ కొత్తగా ఆరోగ్యంగా చిగుర్లు వేస్తుంది. అంటే వైరస్ వల్ల కలిగిన నష్టాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చనమాట. అందుకే గుర్తుంచుకోవాల్సిన సింపుల్ ఫార్ములా ఇదే. పంటకు మనం ఎంత మంచి పోషణ ఇస్తామో మార్కెట్లో మనకు అంత మంచి ధర తిరిగి వస్తుంది. ఇది ఖర్చు కాదు, లాభాలను తెచ్చిపెట్టే పెట్టుబడి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ మిరప పంట పూర్తి సామర్థ్యాన్ని బయటకు తీసి అధిక దిగుబడి, మంచి ధర పొందడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ ఆధునిక పద్ధతులు పాటించి అధిక లాభాలను సొంతం చేసుకోండి.
మేమందించే సమాచారం మీకు ఎంతో కొంతైనా ఉపయోగపడితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.